Telangana C M K C R ఇటీవల ఏ కార్యక్రమంలో పాల్గొంటున్నా ఆయన వెనుక మనవడు హిమాన్షు తప్పనిసరిగా కనిపిస్తున్నాడు. అది అధికారిక కార్యక్రమమైనా రాజకీయ కార్యక్రమమైనా సొంత పనులైనా కేసీఆర్ వెంట హిమాన్షు ఉండాల్సిందేనట. తాజాగా మొన్న క్రైస్తవ సోదరుల కోసం నిర్వహించిన క్రిస్మస్ ఉత్సవాల్లోనూ హిమాన్షు తన తాత వెంటే ఉన్నాడు. అంతేకాదు, కేసీఆర్ కూడా క్రిస్మస్ కేక్ కట్ చేసి తొలి ముక్క హిమాన్షు నోటికే అందించారు. అక్కడున్న మత పెద్దలంతా ఆయన తర్వాతే. అధికార దర్పం, హడావుడి అన్నీ అలవాటు చేస్తేనే రాజకీయాల్లో రాణిస్తారన్న ఉద్దేశంతోనే కేసీఆర్ తన మనవణ్ణి ఇప్పటి నుంచే తన వెంట తిప్పుకుంటూ తర్ఫీదు ఇస్తున్నారట. అయితే టీఆర్ఎస్ శ్రేణులు మనవణ్ణి చూసి ముచ్చట పడుతున్నా విపక్షాలు మాత్రం మాటలు విసురుతున్నాయి. హిమాన్షు మనవడా లేకపోతే ఉప ముఖ్యమంత్రా అని సెటైర్లు వేస్తున్నారు. ఇంతకుముందు కేసీఆర్ అధికారిక నివాసం ప్రారంభోత్సవం కార్యక్రమంలో, ఊబర్ బైకుల ప్రారంభంలో, ఇంకా అనేక కార్యక్రమాల్లో హిమాన్షు పాల్గొన్నాడు. ఇప్పటికే కేసీఆర్ రాజకీయ వారసులుగా కేటీఆర్, కవిత, హరీష్ రావులు సుస్థిర స్థానం ఏర్పరచుకున్నారు. ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ను కూడా రెడీ చేస్తున్నారు.